మేమందరం ప్రచారం చేస్తున్నాం. దేవర ప్రసాద్ గారు చాలా చక్కటి వ్యక్తి, ఒక ప్రభుత్వ రంగం నుంచి వచ్చిన వ్యక్తి. వారికి ఈ సమస్యల పట్ల వారు ఇంతకుముందు అన్నారు, వారు ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎంతోమంది ఎమ్మెల్యేలు అక్కడ కలిసి ఉంటారు అర్జీలు పట్టుకెళ్ళి, అవన్నీ వారికి తెలుసు కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద దాని మీద మంచి అవగాహన ఉంది. ప్రజల సంక్షేమం గురించి, రైతుల గురించి మొత్తం ప్రతిదీ ఎస్టీ దానికి సంబంధించి ఎంత వివరంగా చెప్పారో, ఇది మరి ఎన్ని రకాలుగా మనం నష్టపోతున్నామని ఎస్టీ సోదరులు తెలుసుకోవాలి. ఎస్సీ ఎస్టీ సోదరులు తెలుసుకుంటే బ్రహ్మాండంగా వారి జీవితాలు బాగుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా నిన్న మేము అక్కడ పి గన్నవరంలో ఎస్టీ సోదరులు మందకృష్ణ మాదిగ గారి వారి ఆశీస్సులతోటి అక్కడ నిన్న మాట్లాడటం జరిగింది. అక్కడ కూడా గోదావరి వరదలు వస్తే మమ్మల్ని పట్టించుకునే వారు లేరండి. చిన్న చిన్న ఇల్లు, 2-3 కుటుంబాలు దాంట్లో కాపురం చేస్తున్నాం. మాకు ఈ దుర్గతి ఏంటంటే మాకు మంచి రోజులు రావాలి కాబట్టి మేము ఈసారి జనసేన అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని గెలిపిస్తాం అని చెప్పి వాళ్ళు ఒక డెసిషన్ మేకర్స్గా చెప్పేస్తున్నారు ముందే. సో ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు విలేజ్ చూడటానికి ఇప్పుడు సార్ అన్నట్టు దూరంగా పచ్చదనం బ్రహ్మాండంగా కనపడుతుంది, మీకేంటి అనుకుంటాం. దగ్గరికి వచ్చాక ఎటువంటి గ్రామాల్లో నీటి సదుపాయం లేదంటే ముక్కు మీద వేలేసుకోవాలి మనం. ఈ రోజున తెలంగాణ లాంటి డ్రాట్ ఏరియాల్లో కూడా అద్భుతంగా పంపిణీ చేస్తున్నారు, వాటర్ కానీ రిసోర్సెస్ అద్భుతంగా ఉన్నాయి. సో మనం వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి ఎక్కడ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉంది, ఏ మండలంలో ఏ గ్రామంలో ఎలాంటి సదుపాయాలు కావాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి మనవారు మంచివారు, చదువుకున్న వ్యక్తి కాబట్టి మన దేవర ప్రసాద్ గారికి అఖండమైన మెజార్టీని ఇవ్వాల్సిందిగా మేము అందరినీ అభ్యర్థిస్తూ తిరుగుతున్నాం ఇక్కడ రాజోల్లో.
ఎన్నో రోజండి ఈరోజు క్యాంపెయిన్ స్టార్ట్ చేసి మీరండి?
ఏదండి
కోనసీమలో ఎన్నో రోజండి ఈ రోజు క్యాంపెయిన్ స్టార్ట్ చేశాను?
కోనసీమ అంటే మరి అవి లెక్క రావు కదా, ఏది కాకినాడ అవి రావేమో దీంట్లో. ఈ కోనసీమలోకి వచ్చి ఇది రెండో రోజు. క్యాంపెయిన్ బాగుంది. ఎక్కడికి వెళ్ళినా పార్టీలకు అతీతంగా నాయకులు మారొచ్చేమో కానీ ప్రజలు మటుకు మారల. ప్రజలు పేద ప్రజల పార్టీ వైపే ఉన్నారు, జనసేన వైపు ఉన్నారు. టీడీపీ అంటేనే బీసీలు, బీసీలు కొండ టీడీపీ. అలాగే మన భారతీయ జనతా పార్టీ వారు చెప్పినటువంటి పథకాలు కానీ ఈ రోజున జగనన్న విదేశీ విద్య అని పేరు పెట్టుకున్నారు కదా, అది మరి ఇక్కడి నుంచి కట్ చేసిన పథకాల్లో చాలా చక్కగా చెప్పారు దేవర ప్రసాద్ గారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నా రేపొద్దున్న జనసేన ఎమ్మెల్యేగా అక్కడ నిలబడి మా దేవర ప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ ఒక కూటమిలో ఉంటారు కదా, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అసెంబ్లీలో ఒక్కొక్క ప్లేస్మెంట్ పెడుతుంది కూర్చోటానికి. కూర్చున్నప్పుడు ఏదైనా మినిస్టర్లు ఏదైనా ఒక అక్షరం పక్కకి పోయినా లేచి సరి చేస్తాడు ఆయన.
పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది. జనసేన అధ్యక్షుడు మేము అసెంబ్లీలోకి రానేమో, అసెంబ్లీలోకి వస్తే మీ భాగవతాలు బయటపడతాయని చెప్పి మీకు భయం. కాబట్టి ప్రజలు ఒకటే ముక్తకంఠంతో ఒకటే చెప్పారు. మొన్న ఒక ఆయన చెప్పాడు, కొబ్బరి బొండాలు అమ్ముకుంటున్నాడు రాజోల్లో, ఈ పిఠాపురంలో. ఆయన ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ గారు గెలుచడం ఖాయమండి, డిసైడ్ అయిపోయిందండి, మెజారిటీ ఎంత అనేది ఆలోచించాలని అన్నాడు. 2,35,000 చిల్లర మెజారిటీ ఉందంటే 1,60,000 వేసుకోండి సార్ అంటాడు. ప్రజలు అలా ఉన్నారండి అక్కడ. ఎందుకంటే నాయకత్వం మార్పు కోరుకుంటున్నారు. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఏదో నేను అలాగ గదిలో కూర్చుని మాట్లాడినాడు, గదిలో కూర్చుని ఏసీ రూమ్లో కూర్చుని సర్వేలు చూడటం కాదు, నడవండి ముందు, ప్రజలు ఏమనుకుంటారో తెలియజేయండి. ఎప్పుడు ఆ ఫ్లైట్లో వెళ్ళిపోతుంటే ఈ 3 నెలల నుంచి బై రోడ్ వెళ్తున్నాం, ప్రతి చోట ఆగుతున్నాం, ప్రతి టీ కొట్లో టీ తాగుతున్నాం. ఏంటి పరిస్థితి? ఈసారి మందేనండి, ఈసారి మందేనండి అనే మాటలు ఎక్కువ చోట వినపడుతున్నాయి రాష్ట్రం మొత్తం. మహిళలు కానీ వృద్ధులు కానీ ఒక మార్పు కావాలని కోరుకుంటున్నారు. ప్రకృతి కూడా మనకే సహకరిస్తుంది. కాబట్టి మంచి వ్యక్తులను మనం గెలిపించుకుందాం. మన ఇక్కడ క్యాంపెయిన్కి వచ్చాం రాజోల నుంచి, మనం దేవప్రసాద్ గారిని అద్భుతమైన మెజార్టీనిచ్చి వారిని గాజు గ్లాస్ మీద ఇచ్చి వారిని అసెంబ్లీకి, మన బాలయోగి గారి అబ్బాయి ఎంపీ హరీష్ మాథుర్ వారిని పార్లమెంట్కి సైకిల్ గుర్తు మీద వేసి పంపిద్దామని చెప్పి ప్రజలు నిర్ణయం చేసుకున్నారు ఆల్రెడీ. దానికి నిదర్శనం అంతకుముందే నేను ఎమ్మెల్యే గారు అంటే ప్రసాద్ గారు అన్నాను, ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు. ఏంటంటే అక్కడ నామినేషన్ జరుగుతుంటే కీలకమైన గ్రామం ఇది, మరి ఈ గ్రామంలోనే ఎవడో ఎక్కడ కదల్లా, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే వచ్చింది వాళ్ళకి మెజార్టీ కూడా. కాబట్టి ఇదే మన గెలుపుకి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.